మొదటి పాట అయిన శుభాకర శుభాకర పాట పాడుతున్నాము. తెలుగు క్రైస్తవ గీతం నుంచి. శుభాకర
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, తండ్రి యొక్కయు, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆరాధన చేస్తున్నాము.
శుద్ధాకర
ఈ పాట పాడుతున్నాము. శుభాకర
శుద్ధాకర విశుద్ధ
వందన
నా బాణ భూమి సారో నాట్యవందనం నా బాణ భూమి సారో నాట్యవందనం శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
యెహోవా
జనకనీకు నేతయు ప్రణతి మహోన్నతుండ దివ్యుడగణ మహిమా సంస్తుతి. మహోన్నతుండ దివ్యుడగణ మహిమా సంస్తుతి. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. విమోచక పిత్రాత్మజుండ విజయ మంగళ సమస్త సృష్టి సాధనాంబ సర్వమంగళం. సమస్త సృష్టి శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం వారాత్మ పితా పుత్ర నిర్గ స్తోత్ర వర ప్రదోండ భక్త హృదయ వాస స్తోత్రము వర ప్రదోండ భక్త హృదయ వాస స్తోత్రము శుభాకర శుద్ధకర విశుద్ధ వందనం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున స్తుతి ప్రార్థన చేసుకుందాము.
ఆమేన్.
ఓ దేవా, తండ్రి గాను కుమారుడు గాను పరిశుద్ధాత్మ గాను ప్రత్యక్షమైన తండ్రి, నీ ప్రత్యక్ష నిమిత్తమై నీకు అనేక స్తోత్రములు. ఇప్పుడు నిన్ను ఆరాధించు కృపా సమయం దయచేసినందుకు వందనములు. దూతలు పరలోక పరిశుద్ధులు నిన్ను స్తుతించున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొనుచున్న నీకు అనేక స్తుతులు. నీవు కలగ చేసిన సమస్త సృష్టిని బట్టి నీకు ఘనత కలుగుచున్నది. సృష్టి అంతటితో పాటు మేము నీకు నమస్కరించుచున్నాము. ఆరాధన పొడవునా కీర్తి కలుగునట్లు ఇక్కడ విషయములన్నింటినీ దీవించుమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మనం అతి పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధనలో ప్రవేశింపక పూర్వము మన పాప స్థితిని ఒప్పుకొని క్షమాపణ పొందుట మనకెంతో మేలు. మనము పాపం లేని వారమని చెప్పుకుని ఎడల మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం పాపం చేయలేదని చెప్పుకునే ఎడల ఆయన అబద్ధికుని వారిగా చేయవారు అవుదాము. ఆయన వాక్యం మనలో ఉండదు. తన అతిక్రమణకు పరిహారం పొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. ఆమేన్. మన పాపాలు ఒప్పుకుందాం. నాతో కలిసి చెప్పండి. పరిశుద్ధుడైన ఓ దేవా, మేము మా జన్మను బట్టి నైజమును బట్టి పాపులమై ఉన్నాము.
పరిశుద్ధుడైన మేము మా జన్మను బట్టి, నైజమును బట్టి పాపులమై ఉన్నాము.
తలంపును బట్టి చూపును బట్టి పాపులమై ఉన్నాము.
తలంపును బట్టి, చూపును బట్టి పాపులమై ఉన్నాము.
వినుటను బట్టి మాటను బట్టి పాపులమై ఉన్నాము.
వినుటను బట్టి, మాటను బట్టి పాపులమై ఉన్నాము.
ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి పాపులమై ఉన్నాము.
ప్రవర్తన బట్టి, క్రియలను బట్టి పాపులమై ఉన్నాము.
నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము.
నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము.
మమ్మల్ని క్షమించుమని నీ కుమారుని వేడుకొనుచున్నాము.
మమ్మల్ని క్షమించమని నీ కుమారుని వేడుకొనుచున్నాము.
ఆమేన్.
ప్రియులారా, తండ్రి తన అపరిమితమైన ప్రేమను బట్టి విశ్వాసులందరి అన్ని పాపములను క్షమించుచున్నాడు, శిక్షించుటకు ఇష్టపడడు, మన పాపములను జ్ఞాపకం చేసుకొనడు.
ప్రియులారా,
అట్టి తండ్రిని నిత్యము స్తుతించుదాము.
ఆమేన్.
ఓ తండ్రి, నీవు పరిశుద్ధుడవై ఉన్నందున పాపులను అసహించుకొనవలసినది గాని అట్లు చేయక క్షేరది క్షమించుచున్నావు గనుక నీకు అనేక వందనములు. ఆమేన్. కూర్చోనండి. తెలుగు క్రైస్తవ కీర్తన నుంచి 4వ పాట దేవ సంస్తుతి అనే పాట, పల్లవి 6, 7, 8 చరణములు పాడుకుందాము.
దేవ సంస్తుతి చేయవే
మనసా శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా.
దేవ
సంస్తుతి చేయుమాన జీవమాయ యెహోవా దేవుని పావనాన మమును తెంపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా ఆకారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పామరులమని ప్రత్యుపకార ప్రతిఫలము పంపలేను భూమి కన్నా ఆకాశమున ఏతుండు దైవ ప్రేమ భక్త జనులయందున ఆకారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పడమటికి తూర్పెంత ఎడమో పాపములకు మనకు నంత కలుగా చేసియున్నాడు. మన పాపములను నేరముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. తండ్రి అయిన దేవుని తలంచుకొనుచు పాత నిబంధన పాఠం నుంచి కీర్తన గ్రంథము 26వ అధ్యాయము మొదటి రెండు వచనములు ఆమె చదివిస్తుంది.
యెహోవా, నేను యథార్థవంతుడై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమియు సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచియున్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము. నా అంతరింద్రియములను నా హృదయములను పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యము ననుసరించి నడుచుకున్నాను.
ఆమేన్. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి అంతునా లేకున్నా అంతములే నీ స్తుతులు
మంగళ.
రెండవదిగా కుమారుడైన తండ్రిని తలుచుకొనుచు సువార్త పాఠం నుంచి మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి 3 వచనములు. మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి 3 వచనములు ఎస్తేరాని చదివి వినిపిస్తుంది.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్ఫగే వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టుబడి ఉన్న ఒక గాడిదను దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల, అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను.
బహుగా ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి, బహుగా ప్రార్థన చేసి బలమున్ సంపాదించి మహిలో కీడును గెలువడి. దేవునికెప్పుడు మహిమ కలుగనీయుడి. దేవునికెప్పుడు మహిమ కలుగనీయుడి. మూడవదిగా పరిశుద్ధాత్మ తండ్రిని తలంచుకొనుచు పత్రికా పాఠంలోని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి 2 వచనములు మనమ్మ అక్క చదివి వినిపిస్తుంది.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనిటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడని పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు దేవునికి, ఆగోనా లేకోనా అంతములే నీ స్తుతులు మంగళార్చ. వాక్యం ఇచ్చిన తండ్రిని స్తుతి చేసుకుందాము. ప్రేకుడైన దేవా, భూమి ఆకాశముల కంటెను వెండి బంగారముల కంటెను గొప్పదానమగు నీ గ్రంథం మాకు దయచేసినావు. కాబట్టి నీకు అనేక కృతజ్ఞతాస్తోత్రములు. నువ్వు స్వయంగా మాకు చెప్పవలసిన మాటలన్నీ ఈ పుస్తకంలో ఇమిడ్చినావు గనుక నీకు మా వందనములు సమర్పించుకొంచున్నాము. ఆమేన్. కూర్చోండి.
68వ పాట పాడుకుందాం. తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి. గణభవ కృప కృతులను మాటికి వినుతింతును దేవా ప్రియసుత, మొనరగనాపై అనుక్రోశముదగా, మొనరగనాపై అనుక్రోశముదగా, నునుపవే క్రైస్తవ జన విహిత, గణభవ కృప కృతు లను మాటికి వినుతింతును దేవా నిజసుత. ధోరణిగాన దోషము నెంచకు,
సారే గుణాశ్రిత జనవరద పారము దాపిన పాతకునగునే, పారము దాపిన పాతకునగునే నారడి వడిని కది విరోధ కనభవ కృపకృతు నను మాటికినే వినుతింతును దేవా నిజ సుత. జలదూత్పతముతో సమమని నా స్థితి తెలియదని కది దేహాదారా. కలమయో కలమయ మగుని కార్మిని బ్రోవను సిలువను నొందిన శ్రేయస్కారా. ఘనభవ కృపకృతులను మాటికి వినుతింతును దేవా నిజ సుత. మందమతిని నా యందు అలక్ష్యము వందకు దేవసు నందన అందముగాన దందము కడుదెలి వందగనాదయ నందుమా గణభవ కృపకృతులను మాటికి స్తుతింతును దేవా నిజ సుత.
అందరము విశ్వాస ప్రమాణం చెప్పుకుందాము. దేవుడు ఆది అంతము లేని దేవుడని నేను నమ్ముచున్నాను. ఆయన ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, శక్తి, జ్ఞానము, జీవము, స్వతంత్రత, సర్వవ్యాపకత్వము ఈ మొదలైన శుభ లక్షణములతో నిత్యము మహా తేజోమయముగా ప్రకాశించుచున్నాడని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు రూపమునకు మనుషుడిగాను, ఆది స్థితిని బట్టి దేవుడిగాను సంచరించుచు దివ్య బోధల మూలముగాను, అద్భుతమగు ఉపకారముల మూలముగాను నా పాపములు, నా వ్యాధులు, నా శిక్షలు తన శిలువ మ్రానుపై వేసుకొని మరణమౌట మూలముగాను ఆయన సమాధిలో నుండి మూడవ నాడు వెలుపలికి వచ్చి పరలోకమునకు వెళ్ళుట మూలముగాను తన నిజ దేవస్థితిని ప్రేమను వెల్లడించినాడని నమ్ముచున్నాను. ఇప్పుడు అందరి నిమిత్తమై విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాడని ఆయన రెండవ మారు సంఘమును కొనిపోవుటకు మేఘాసీనుడై వచ్చుననియు మిగిలిన వారికి ఏళ్ళ శ్రమ కలుగుననియు తర్వాత అంత్యక్రీస్తునకును క్రీస్తునకును జరుగు యుద్ధములో అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త నరకములో వేయబడుదురనియు సాతాను పాతాళములో 1000 ఏండ్లు బంధింపబడుననియు ఆ తరువాత ప్రభువు భూమి మీద 1000 ఏండ్లు పరిపాలన చేయుననియు తర్వాత ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చుననియు నమ్ముచున్నాను. క్రీస్తు ప్రభు పాతాళములోని సాతానును విడిపింపగా అతడు భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అను పేరు గల సైన్యములను ఏర్పరచుకొని అతడు దేవునితో యుద్ధము చేసి ఓడిపోవుననియు క్రీస్తు అతనిని నరకములో పడవేయుననియు నమ్ముచున్నాను. అటు తర్వాత ఆయన అందరికును తీర్పు విధించుననియు అవిశ్వాసులను నరకంలోనికి పంపివేయుననియు నమ్ముచున్నాను. తుదకు భూమి మీదనున్న పరిశుద్ధులందరూ ఏక సంఘముగా ఉండుట వలన భూమి పరలోకంలో ఒక భాగమగుననియు క్రీస్తు ప్రభు పరలోకంలోను భూలోకంలోను ఉండుననియు నమ్ముచున్నాను. నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఈయన తండ్రితోను కుమారునితోను ఏకదేవునిగానే ఉండి పనిచేయుచున్నాడనియు ఈయన ఆవేశం వల్లనే దైవ గ్రంథము వ్రాతలోనికి వచ్చినదనియు ఈయన వెలిగింపును బట్టి ఆ గ్రంథము అర్థమగుననియు తండ్రి ఉద్దేశించిన రక్షణ అనగా కుమారుడు తన అమూల్యమైన రక్తం వలన భరించి పెట్టిన రక్షణ పరిశుద్ధాత్మయే విశ్వాసికి అందించుననియు నమ్ముచున్నాను. తండ్రి కుమారునితో పాటు ఈయన కూడా సమానముగా ఆరాధన నొందదగు దేవుడనియు నమ్ముచున్నాను. పరిశుద్ధుల సహవాసమును పునరుద్ధానమును నిత్య జీవమును కలవని నమ్ముచున్నాను. ఆమేన్. కూర్చోండి. తెలుగు క్రైస్తవ కీర్తన నుంచి 9వ పాట పాడుకుందాము.
నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతోడేగా చేరి వసింపు. సొంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగలేరు. నేనెంతగానో చించిన ప్రభుని వెలిగించు స్వంత శక్తితోను యేసు స్వామి చేరలేను. నేనెంత నడచిన ప్రభుని తలసికొని చెంత చేరలేను. పాపస్థలము నుండి నీ సువార్త కడకు నన్ను భువిలో పరమాత్మ నడుపు ఉత్తమ స్థలమునకు పాపములో మరణ నందు పడకుండగా చేసి ఆని పరిశుద్ధ మైన రెక్కల నీడను కాపాడు. పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా. పావురమా వినుమా తెలివిని
కలిగించు.
నన్ను దివ్యగా వెలిగించు, నీ కలిగిన భాగ్యములన్నిటిని కంటికి చూపించు. నన్ను భక్తులను ఏనాడును కృపతోను నీలా మన్నించుము నా పాపరా మాపివేయు దేవా. వందనములు నీకు, శుభవందనములు నీకు, ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు. దైవాత్మ నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము.